ఇప్పుడు గోదావరి కరకట్టల గురించి మనం తెలుసుకుందాం. పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ప్రభావంతో భద్రాచల పరిసర ప్రాంతాలు ముంపులు గురి గురవుతున్నాయి. గోదావరి ఇరువైపులా ఎనిమిది వేల కోట్లతోటి పదహారు కిలోమీటర్ల మేర కరకట్టలు నిర్మించాలని అనుకుంటున్నారు. వాటి వివరాలు ఏంటంటే, కుడివైపున సంజీవరెడ్డిపాలెం నుంచి అమ్మవారిపల్లి వరకు, ఎడమ వైపున సుభాష్ నగర్ కాలనీ నుంచి సున్నంబొట్టి వరకు. భూసేకరణకి రెండు వందల ముప్పై కోట్లు, ప్రాజెక్టుకి ఇంకో రెండు వందల యాభై కోట్లు, రెండు వందల యాభై కోట్లు రెడ్డి సత్రం కొత్త కాలనీలో రెండు పంప్ హౌస్లు నిర్మించాలని, వీటి ద్వారా నగర వాగుల్లోని వరద నీరు గోదావరిలోకి ఎత్తిపోసి గోదావరి వరదల ప్రభావాన్ని కొంతవరకు తగ్గించవచ్చని అంటున్నారు అనమాట. వరద సమయంలో గోదావరిలో బ్యాక్ వాటర్ వెనక్కి తన్నుతుండటంతో సమీపంలోని వాగుల ప్రవాహం అందులో కలవలేక ఎక్కడెక్కడే పెరిగిపోయిన పరిసర ప్రాంతాలను ముంపులు గురి చేస్తున్నాయి. దీనికి పరిష్కారంగా భద్రాచలంలో రెడ్డి సత్రం కొత్త కాలనీ వద్ద ఇరవై ఎనిమిది ఇరవై ఐదు కోట్లతో రెండు పంప్ హౌసులు నిర్మించి వరద నీళ్ళను గోదావరిలో పోయాలని, అంతేకాకుండా బీటీ రోడ్లు, అప్రోచ్ రోడ్ల కోసం మరో ఏడు ఏడు కోట్లను శాంక్షన్ చేశారన్నమాట. ఈ విధంగా కరకట్టలతో పాటు పదిహేను మైనర్ స్ట్రక్చర్లు, రెండు మీడియం స్ట్రక్చర్లు, ఆరు మేజర్ స్ట్రక్చర్ల నిర్మాణం కూడా ప్రతిపాదిస్తున్నారు అన్నమాట. ఇది ఈ భద్రాచలం పట్టణంతో పాటు పరిసర గ్రామాలకు వరద నుంచి రక్షణ కోసం గోదావరికి ఇరువైపులా ఈ పదహారు కిలోమీటర్ల పటిష్టమైన కరకట్ట నిర్మిస్తే భవిష్యత్తులోని భద్రాచలానికి చాలా వరకు ప్రమాదం తగ్గచ్చు. అంటే పోలవరం నిర్మించిన గోదా ఈ కరకట్టలు పటిష్టంగా నిర్మిస్తే భద్రాచలానికి ప్రమాదం ఏం లేదు. అంటే మనం మానవ తప్పిదాల నుంచి మానవ సస్యశ్యామల దిశగా ప్రయాణించాలంటే అంటే పోలవరం డ్యాము అవసరమే, అలాగనే భద్రాచలాన్ని కూడా వరద నుంచి కాపాడాలి. దానికి పెద్ద పరిష్కారమే ఈ కరకట్టలు. అంటే పదహారు కిలోమీటర్ల వరకు కరకట్టలు ఎత్తు పెంచి ఇంకా పటిష్టంగా తయారు చేస్తే కొంతవరకు భద్రాచలం పట్టణంతో పాటు పరిసర గ్రామాలు కూడా వరదను తట్టుకోగలవు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.